మీరు చూస్తుంది ముందరకు 9 news channel. Please do watch. Thank.
Visakha డాబా గార్డెన్ ఏరియాలో ఓంకార్ యూత్ ఆధ్వర్యంలో బత్తిని నవీన్ పుట్టినరోజు సందర్భంగా జ్యూసులు పంపిణీ చేయడం జరుగుతుంది.
మా అమ్మగారి తరఫున మేము చలివేంద్ర కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఇలా జనాలు ఎండకి ఇబ్బంది పడకుండా కూల్ వాటర్ అయితే అరేంజ్ చేస్తున్నాం. అలాగే మాకు తోచిన విధంగా జ్యూస్ కానీ, ఒకరోజు జ్యూస్, ఒకరోజు మజ్జిగ, ఇలా కార్యక్రమాలన్నీ చేసుకొని వస్తున్నాం. అదేవిధంగా ఈరోజు బత్తి నవీన్ కుమార్ గారు పుట్టినరోజు సందర్భంగా జ్యూస్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. ఆయన జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ ఈరోజు జ్యూస్ పంపిణీ కార్యక్రమం. అదేవిధంగా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి అతనికి. అతను రాజకీయ పరంగా కూడా ఎదగాలని కార్యక్రమం జరుగుతుంది. ఓంకార యూత్ ఆధ్వర్యంలో జరుగుతుంది ప్రతి సంవత్సరం. అదేవిధంగా అతని పుట్టినరోజు సందర్భంగా మా ఓంకార యూత్ సభ్యులందరూ కలిపి అతని కేక్ కటింగ్ చేస్తాను. సందర్భంగానే అతను రాజకీయంగా బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా మా ఓంకార యూత్.